మెగా వార్కు స్టైలిష్ స్టార్ Allu Arjun ముగింపు పలికారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు Allu Arjun పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. పవర్ స్టార్ డిప్యూటీ సీఎంకి many happy returns of the day Pawan Kalyan గారు అంటూ Allu Arjun తన సోషల్ మీడియా వేదికగా బర్త్డే విషెస్ తెలిపారు. మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు నాడు కూడా Allu Arjun విషెస్ తెలిపారు. దీంతో మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీల మధ్య వైరానికి తెరపడినట్లే అని అభిమానులు భావిస్తున్నారు. గత కొద్ది రోజులుగా మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీల మధ్య వివాదం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఎన్నికల సమయంలో Allu Arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. Mega Family అంతా కూడా పవన్ కళ్యాణ్కు అండగా నిలిస్తే ఒక్క Allu Arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. Allu Arjun మద్దతు ప్రకటించిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులకు Allu Arjun ఒక్కసారిగా టార్గెట్ అయ్యారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. పైకి అంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోలోపల మాత్రం వివాదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్లు కనిపించింది. ఇక మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య అయితే వార్ తారాస్థాయికి చేరుకుంది. సోషల్ మీడియా వేదికగా ఇరువురు అభిమానులు యుద్ధం చేసుకుంటున్నారు. నాగబాబు Allu Arjun ఉద్దేశించి ట్వీట్ చేయడం, పవన్ కళ్యాణ్ పరోక్షంగా Allu Arjun గురించి మాట్లాడటం జరిగింది. ఇదే సమయంలో Janasena ఎమ్మెల్యేలు సైతం Allu Arjun నటిస్తున్న పుష్ప 2 సినిమా విడుదల అడ్డుకుంటామని హెచ్చరించారు. వీరికి కౌంటర్గా Allu Arjun నన్ను ప్రేమించే వాళ్ళ కోసం నిలబడగలగాలి, మన అనుకున్న వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తా, అది మీ అందరికీ తెలుసంటూ కామెంట్ చేశారు. దీంతో ఈ వివాదం మరింత ముదిరినట్లయిందే. అయితే తాజాగా ఈ వార్కు Allu Arjun ముగింపు పలికారు. ఎవరు ఊహించని విధంగా Allu Arjun పవన్ కళ్యాణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మరి Allu Arjun పవన్కు బర్త్డే విషెస్ తర్వాత ఆయన అభిమానులు ఈ యుద్ధాన్ని ఆపుతారో లేదో చూడాలి.